హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. మనందరం రోజు తినే కూరగాయలలో బీరకాయ ఒక ప్రత్యేకమైనది. దీన్ని ఇంగ్లీష్లో రిచ్ గార్డ్ అని పిలుస్తారు. మన తెలుగు వంటలలో ఇది సాధారణంగా కనిపించే కూరగాయ. కానీ ఇది కేవలం రుచి కోసం మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది. ఈరోజు మనం బీరకాయ తినడం వల్ల కలిగే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. బీరకాయలో క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. ఇది నీటి శాతం ఎక్కువగా కలిగిన కూరగాయ. అందువల్ల బీరకాయ తినడం వల్ల బరువు తగ్గాలి అనుకునే వారికి ఉపయోగపడుతుంది. బరువు తగ్గాలి అనుకునేవారు తమ ఆహారంలో బీరకాయని తప్పకుండా చేర్చుకోండి. ఇది పొట్ట నిండిన ఫీలింగ్ ఇస్తుంది, కానీ మన శరీరానికి అధిక క్యాలరీలు ఇవ్వదు. బీరకాయలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఫైబర్ వలన మలబద్ధకం తగ్గుతుంది, జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది, కడుపు ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యలను కూడా దూరం చేస్తుంది. బీరకాయ ఉపముక్తం అవుతుంది. వేసవి కాలంలో బీరకాయ చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ఎక్కువగా నీరు ఉండడం వలన శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. దీన్ని తరచూ తింటూ ఉండడం వల్ల డీహైడ్రేషన్ సమస్యలు కూడా తగ్గిపోతాయి. బీరకాయ లివర్కి ఒక మంచి స్నేహితుడని చెప్పవచ్చు. ఇది శరీరంలోని విష పదార్థాలను బయటికి పంపిస్తుంది, లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. తరచుగా తినడం వల్ల కాలేయ సంబంధిత సమస్యలు కూడా తగ్గుతాయి. బీరకాయలో సహజమైన యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఉన్నాయి. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. మధుమేహం ఉన్నవారు బీరకాయను వంటల్లో చేర్చుకోవడం వల్ల మంచి ఫలితాలు చూస్తారు. బీరకాయలో vitamin C1, B+ complex, zinc, iron వంటి పోషకాలు ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని అందించడమే కాకుండా రక్తహీనతను తగ్గిస్తుంది. బీరకాయలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ల వల్ల రక్తాన్ని శుద్ధి చేస్తాయి. దీనివల్ల మన చర్మం ప్రకాశవంతంగా మారుతుంది, జుట్టు ఆరోగ్యపడుతుంది. అలాగే మొటిమలు, పింపుల్స్ వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. బీరకాయలో కొలెస్ట్రాల్ తగ్గించే కణాలు ఎక్కువగా ఉంటాయి. దీన్ని తినడం వల్ల గుండె సంబంధిత సమస్యలు తగ్గుతాయి, రక్త ప్రసరణ మంచిగా జరుగుతుంది. బీరకాయ సహజ సిద్ధమైన మూత్ర విసర్జన కూరగాయ అని చెప్పవచ్చు. బీరకాయ తినడం వల్ల మూత్రనాళం శుభ్రంగా ఉంచుతుంది. అలాగే కిడ్నీ స్టోన్స్ వచ్చే ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. బీరకాయ తరచూ తినడం వలన శరీరంలో ఇమ్యూనిటీ లెవెల్స్ అనేటివి పెరుగుతాయి. దీనివల్ల జలుబు, దగ్గు, జ్వరాలు వంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండవచ్చు. మీలో ఎంతమంది బీరకాయ అంటే ఇష్టపడరు? కామెంట్ చేసేయండి. ఇప్పటి నుండి మీరు బీరకాయ తినకపోతే తినడం మాత్రం అలవాటు చేసుకోండి. ఇది తినడం ద్వారా మన హెల్త్ అయితే చాలా విధాలుగా బాగుంటుంది. అండ్ మీ పిల్లలకి ముఖ్యంగా వారికైతే డైట్లో చేసి పెట్టండి.
అందువల్ల మన వంటింట్లో బీరకాయ ఒక సాధారణ కూరగాయగా అనుకున్నా ఇది ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుంది. దీనిని పప్పులో, వేపుడులో, చట్నీలో ఏ రూపంలోనైనా బీరకాయని వాడచ్చు. అలా వాడడం వల్ల మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇప్పటి నుంచి వాడండి. నచ్చితే like, share, subscribe. Thank you for watching.